Welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. భూపాలపల్లి పట్టణ పరిధిలోని పంతొమ్మిదో వార్డు రెడ్డి కాలనీలో వర్షాల కారణంగా వరద ప్రభావిత ఇళ్లను పరిశీలించిన భూపాలపల్లి శాసనసభ్యులు శ్రీ గండ్ర సత్యనారాయణరావు వరద నీరు ప్రవేశించిన వారి ఇళ్లలోకి వెళ్లి వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
ఈ నీళ్ళన అక్కడికి పోతాను, డిగ్రీ కాలేజీలో వస్తాను. మన కొత్త గాంధీ కాలేజ్ వస్తాను. ఈ నీళ్ళు ఆయన డౌన్ నుండి గాంధీ డిగ్రీ కాలేజ్ వచ్చినాయి.
ఇప్పుడు రమేష్ ఇండ్లు డౌన్ అయింది,
మా డాక్యుమెంట్ కాల్ ఫర్
డాక్యుమెంట్ ఏం లేదు, వీళ్ళకు డాక్యుమెంట్ ఉంటుంది. కానీ మాకు అటు తవ్విస్తే ఇటు ఇస్తామని అప్పుడు అగ్రిమెంట్ చేసుకున్నారు స్టార్టింగ్ ఇరవై ఏళ్ళ క్రితం. ఇప్పుడు మాట మారుతాడు అంతే.
ఇది ఇది తో వాళ్ళకి లేదు ఇల్లు.
ఇటు తవ్వ ఉండే అప్పుడు వీళ్ళకి తవ్వలేదు, నడవలేదు. మేము ఇటు ఐదు ఫీట్లు ఇస్తాము, మాకు అటు తవ్వు ఇవ్వండి ఇస్తలేరు.
ఇది అది అది రోడే, ఆ గల్లీ రోడే అది.
ఇది ఎవరిది మరి ప్లాట్?
వేరే ఒక ఆయన కొని ఇప్పుడు దాన్ని కాంపౌండ్ వాళ్ళు వచ్చి ఇక్కడ భూపాలపల్లి.
ఎక్కడ లో ఉన్నప్పుడు ఇది ఇప్పుడు మనం ఉన్నటువంటి కాలనీ అంతా కూడా కంజెస్టెడ్గా ఉంది. ఇరవై ఫీట్లు కూడా సరిగా లేదు. ఇరవై ఫీట్లు లేనప్పుడు మీరు కరెంట్ పోల్స్ కానీ అదేవిధంగా మీ చిన్న చిన్న కాంపౌండ్ వాళ్ళు షెడ్లో ఏదైనా అడ్డం వస్తే తీసేసి డ్రైనేజీకి కూడా సహకరించాలని మేము కోరుతున్నాం. మున్సిపాలిటీ పరిధిలో మనం అమృత్ స్కీములో ఇరవై మూడు కోట్లు తీసుకురావడం జరిగింది వాటర్ స్కీమ్ కొరకు. ఇంకా కూడా దీని అభివృద్ధి కొరకు రోడ్ల విస్తరణ కొరకు ఒక యాభై కోట్ల కొరకు ముఖ్యమంత్రి గారిని అడిగాం. అన్ని వార్డులలో ఎక్కడ కూడా ముప్పై వార్డులలో ఎలాంటి లోపం లేకుండా ఈ యొక్క డ్రైనేజ్ సిస్టాన్ని మొత్తం కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుంది రాబోయే రోజుల్లో అని సందర్భంగా తెలియజేస్తూ, అందరూ కూడా మీ యొక్క వర్షం ఈ మూడు రోజులు జాగ్రత్తలు వహించి రేపు కట్టబోయేటువంటి డ్రైనేజీ కూడా సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అధిక వర్షాలతో ఈరోజు భూపాలపల్లి పట్టణం కానీ అదేవిధంగా నియోజకవర్గం జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు రేపు ఎల్లుండి అధిక వర్షాలు ఉన్నాయి. ఈ అధిక వర్షాలతో డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేక అదేవిధంగా ఇండ్లు డౌన్ నుండి మనం పెంచుకున్నటువంటి చెట్లు కూడా ఇరిగి పోయేటువంటి ప్రమాదం ఉంది. ఇరిగినాయి కూడా ఇప్పుడు సుభాష్ కాలనీలో కానీ అంబేద్కర్ సెంటర్లో కానీ పెద్ద చెట్లు కూడా కింద పడిపోయినాయి. కనుక ఈ మూడు నాలుగు రోజులు పంతొమ్మిదవ తారీఖు వరకు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. కమిషనర్ గారు, కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈరోజు జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఈరోజు హాలిడే అయినా రేపు హాలిడే అయినా మరి అందరూ కూడా జిల్లా హెడ్ క్వార్టర్లోనే ఉండి ఇరిగేషన్ ట్యాంక్స్ కానీ చెరువులు కానీ రోడ్లు కానీ అదేవిధంగా ఈ భూపాలపల్లి మున్సిపాలిటీ పరిధిలో కానీ నియోజకవర్గంలో ఎక్కడైనా ఎలాంటి ఆటంకం జరిగినా వెంటనే అప్రమత్తంగా ఉండాలి. చెరువులో దిగేటువంటి మత్స్య కార్మికులు కూడా మీరు అప్రమత్తంగా ఉండాలని, ఈ మూడు రోజులు జాగ్రత్తగా వివరించాలని, దిగకుండా కూడా ఉండాలని కూడా మత్స్య కార్మికులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకనంటే వాతావరణము ఈ కోల్ బెల్ట్ ఏరియాలో చాలా ఎక్కువ శాతం ఇరవై మూడు ముప్పై సెంటీమీటర్ల వర్షం పడుతుందనేది హెచ్చరికలు జారీ చేయడం వల్ల మనం ఈ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మున్సిపాలిటీ పరిధిలో రాబోయేటువంటి రోజుల్లో కూడా సరైనటువంటి నిధులు తీసి డ్రైనేజ్ పూర్తి చేసే విధంగా సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ, డ్రైనేజ్ సరిగా లేకపోవడం వల్లనే ఈరోజు మురికి నీరు అదేవిధంగా చెడు నీరు అంతా కూడా ఇళ్లకు లో లెవెల్ ఉండడం వల్ల ఇండ్లలోకి వస్తున్నాయి. డ్రైనేజ్ సిస్టమ్ అంతా కూడా చేపిస్తాం. డ్రైనేజ్ సిస్టానికి అడ్డుపడినటువంటి వ్యక్తులను కూడా మరి మీరు సహకరించాలని కూడా నేను కోరుతున్నా. ఎందుకు